నమస్తే, welcome to V S Talks. Dear friends, ఈరోజు జూలై ఫస్ట్ నుంచి వస్తున్న కొత్త చట్టాల గురించి తెలుసుకుందాం. ఇండియాలో క్రిమినల్ లా రెండున్నర పుస్తకాల లా అని న్యాయ కోవిదులు అంటారు. రెండున్నర పుస్తకాలు అంటే అవి ఏంటి అంటే, ఒకటి ఐపీసీ, రెండోది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, మూడోది ఎవిడెన్స్ యాక్ట్. రెండున్నర అన్నారు, మనం మూడు అన్నారు కదా అని మీరు అడగొచ్చు, డౌట్ రావచ్చు, వస్తుంది. కానీ ఎవిడెన్స్ యాక్ట్ అనేది క్రిమినల్కు సివిల్కు వర్తిస్తుంది. సో అది సగమే. ఐపీసీ అనేది, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనేది ఓన్లీ క్రిమినల్కి సంబంధించినవి కాబట్టి అవి రెండు. ఈ ఎవిడెన్స్ యాక్ట్ అనేది సగమే వస్తుంది కాబట్టి రెండున్నర. ఈ రెండున్నర పుస్తకాల రెండున్నర పుస్తకాలలో న్యాయ నిర్వచనం జరుగుతుంది బేసిక్గా అనమాట. క్రిమినల్ క్రిమినాలిటీలో క్రిమినల్ న్యాయ వ్యవస్థలో ఈ రెండున్నర పుస్తకాలే ముఖ్యం. ఇప్పుడు అవన్నీ మారబోతున్నాయి. I P C Indian Penal Code eighteen sixty కాస్త భారతీయ న్యాయ సంహిత టూ జీరో టూ త్రీగా మారబోతుంది. అంటే ఆ అక్కడ అందులో ఉండే నేర నిర్వచనాలని ఇస్తూ, నేర నిర్వచనం ఇస్తూ నేరానికి కావాల్సిన శిక్షను కూడా అందులో డిస్క్రైబ్ చేస్తారు. అయితే పాత దాంట్లో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉన్నాయి, ఇప్పుడు మాత్రం మూడు వందల ముప్పై ఎనిమిది సెక్షన్లతోనే సరిపించారు, తగ్గుతుంది. చాప్టర్లు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అది మాత్రం నే నేరాన్ని నిర్వచనం మాత్రం అంతే. ఇందులో దేశద్రోహులకు సంబంధించి చాలా సీరియస్ చర్య తీసుకున్నారు. Section section one fifty two కింద చాలా సీరియస్గానే ఉంటుంది అది. అంటే దేశద్రోహానికి సంబంధించిన నిర్వచనాన్ని విస్తృతంగా ఇచ్చారు, చాలా విస్తృతంగా ఎట్లా చేయాలి అనే దాని గురించి. అది ఒకటి. ఆ తర్వాత ఈ పనిష్మెంట్లో వచ్చేటప్పటికి కొన్ని పెట్టి అఫెన్సెస్ ఉంటాయి. వాటికి పనిష్మెంట్గా సోషల్ సర్వీస్ అనేది ఒకటి పెట్టారు. అంటే చిన్న చిన్న దొంగతనాలు, లేకుంటే సైకిల్ దొంగతనం అంటే అదంటే ఇదంటే చిన్న చిన్న దొంగతనాలు ఏమైనా చేసిన వాళ్ళకు ఉంటే పనిష్మెంట్ కింద జైలుకు పంపకుండా వాళ్ళని ఏదో రోడ్లు మనవడము, లేకుంటే ఇంకోటి హాస్పిటల్లో సేవ చేయమనడం, వృద్ధులకు సేవ, ఏదో ఒక సామాజిక సేవ చేయాలని అది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారనమాట ఈసారి. ఇంకా అది పోతే నెక్స్ట్ వచ్చేసి Criminal Procedure Code nineteen seventy two. ఇది నైన్టీన్ సెవెంటీ టూ అన్నప్పటికీ అంతకుముందు నుంచి అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు రాసింది, మళ్ళీ దాన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని మాడిఫై చేసి ఇచ్చేసారనమాట. ఇప్పుడు దాని స్థానంలో భారతీయ నాగరిక సంరక్ష సంహిత అనేది ట్వంటీ ట్వంటీ త్రీ అనేది మళ్ళీ ఇప్పుడు కొత్త చట్టం. అంటే అది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. ఆ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఏమేమి ఉంటుంది? ఇన్వెస్టిగేషన్ ఎవరు చేయాలి, కేసు ఎవరు మొదలు పెట్టాలి, ఇన్వెస్టిగేషన్ ఎవరు చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఎవరు అధికారులు, దీనికి పనిష్మెంట్ ఇవ్వడానికి ఈ ఏ జడ్జి ఏ ఏ కోర్టులో ట్రయల్ కావాలి, ఇవంతా డిస్క్రైబ్ చేసి ఉంటుంది. అది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. అది అందులో అందులో ఇప్పుడు కూడా ఇవి చేశారు. కానీ కొత్తగా మెయిల్స్, వాట్సాప్ మెసేజ్లు, లేదంటే వీడియో, ఆడియో ఇవన్నిటిని కూడా అందులో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఇంకో కొత్తది ఏంటంటే పూర్తిగా హ్యూమన్ రైట్స్ను పూర్తిగా రక్షించడానికి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో చాలా అడ్వాన్స్డ్ నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే ప్రతిదీ ఆడియో అండ్ వీడియో రికార్డ్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు కెమెరా పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయాలి. నువ్వు ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నప్పుడు కెమెరా పెట్టి అక్కడ ఉన్న వాటిని చేయాలి. అంటే ప్రతి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ప్రతిదీ కూడా ఆ వీడియోల ద్వారానే, ఆడియో వీడియో ద్వారానే చూపెట్టాలి. అంటే మనకి ఏంటంటే కొందరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ అమాయకులను పట్టుకొని థర్డ్ డిగ్రీ ఉపయోగించి నేరాన్ని బయటికి లాగడం అనేది ఇంతకుముందు జరిగేది. కానీ ఇప్పుడు అలా జరగడానికి లేదు. ఎందుకంటే ప్రతిదీ టెక్నికల్గా వీడియో రికార్డ్ తీసి ఉండాలి, ఆ వీడియోలో తను చెప్పి ఉండాలి. ఇవన్నీ సామాన్యునికి మంచి మంచి చేసే చట్టం ఈ ఈ రకంగా. ఇక మూడోది మూడోది వచ్చేసి ఎవిడెన్స్ యాక్ట్. ఎవిడెన్స్ యాక్ట్లో కూడా కొన్ని మార్పులు చేశారు. అదే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మా మెయిల్స్ ద్వారా ఇప్పుడు ఒకడు దొరకకుండా అడ్రస్లు మార్చుకుంటూ తప్పించుకొని తిరుగుతున్నాడు, కనబడతలేడు అంటే అతనికి మెయిల్ చేసి ఆ మెయిల్ చేసిన కాపీని దాన్ని మనం కోర్టులో సబ్మిట్ చేస్తే అది చేరినట్టే, నోటీస్ అందినట్టే అన్నట్టుగా. లేకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసిన వాట్సాప్ తనదే రిజిస్ట్రేషన్ అయ్యింది ఉంది అని అనుకుంటే అప్పుడు తనకి అది సర్వ్ అయినట్టే. అంటే ఇలాంటివన్నీ కొంచెం తప్పించుకొని తిరిగేట వాళ్ళకి అడ్రస్లో ఏది ఇస్తారో దాని ప్రకారము ప్రొసీజర్గా వెళ్దామంటే కుదరదు. ఇప్పుడు టెక్నాలజీ మారింది, ఎవరు ఉండలేరు. కొన్ని వా కొన్ని వాయిస్ రికార్డ్స్ ఉంటాయి, అవి ఏది ట్యాంపరింగ్ చేయలేదు, ఎలాంటి ఎడిటింగ్ చేయలేదు అన్నప్పుడు వాటిని సాక్ష్యాలుగా స్వీకరించారు. ఇంతకుముందు అట్లాంటి వ్యవస్థ లేదు, ఇప్పుడు ఈ కొత్తగా కల్పించారనమాట. అంటే మొత్తానికి ఇప్పుడు ఇప్పుడు ఉండే చట్టము, ఇప్పుడుండే ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ చట్టాలు సామాన్యునికి హెల్ప్ చేసేటట్టు హెల్ప్ చేసేటట్టుగానే ఉన్నాయి. ఇంకా కొన్ని చట్టాలు మాత్రము పోలీసులకు విస్తృత అధికారాలు ఇచ్చారు. దేశద్రోహం లాంటి కేసులలో చాలా విస్తృత అధికారాలు ఇచ్చారు. అక్కడే ఇప్పుడు ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయి, లేదు మీరు దీనివల్ల ఈ చట్టాల వల్ల హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ జరుగుతాయి, అధికారం అంతా పోలీసులకి వెళ్ళిపోతుంది, ఇమ్మీడియట్గా చేయాలనే తొందరలో వాళ్ళు రాంగ్ కేసులు నోట్ చేయొచ్చు అనేది ఉన్నది. ఇది ఎప్పుడైనా కన్స్ట్రక్టివ్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమే, ఇది ఖచ్చితంగా ఏది చేసినా ఉంటుంది. సో కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ వస్తున్న కొత్త చట్టాలు అనేటివి ఐపీసీకి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి, ఎవిడెన్స్ యాక్ట్కి సబ్స్టిట్యూట్గా కొత్త నిర్వచనాలతో ఇప్పటి ఇప్పటి సమాజానికి అనుకూలంగా ఉండే నిర్వచనాలతో వస్తున్నాయి తప్ప మన కాన్స్టిట్యూషన్ అట్లే ఉంది. కాన్స్టిట్యూషన్ అనేది మనకు మెయిన్. ఇక్కడ ఏదన్నా కొందరు వ్యక్తులు ఇక్కడ కూడా ఉంటారు, దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేయడమో లేకుంటే ఏదైనా వయలేషన్ చేయడానికి. ఒకవేళ హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ జరిగితే ఖచ్చితంగా మనకు రాజ్యాంగం రక్షణలు ఉన్నాయి. రాజ్యాంగం అక్కడే, రాజ్యాంగం అట్లా ఉంటుంది. ఈ ఇందులో మారినంత మాత్రమే కాదు. కాకపోతే వీ ఇందులో కూడా ఈ ప్రొసీజర్ ప్రకారము వాళ్ళకి ఇవ్వవలసిన అధికారాలు వాళ్ళకి ఇచ్చారు. కొన్ని అంటే ఇప్పుడు విక్టిమ్ విక్టిమ్ ఉంది, విక్టిమ్కి జరిగింది కానీ నేరం నిరూపైంది కానీ ఫైనాన్షియల్గా ఏం లాభం లేకుంటుంది. అట్లా అన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి కూడా ఈ చట్టము వీలు కల్పిస్తుంది అనమాట, ఈ చట్టాలు. సో ఇవి ప్రతిపక్షాలు చెప్తున్నట్టు వాళ్ళ కన్సిడర్ చేసినా కానీ మనకు మాత్రం రాజ్యాంగం రక్షణ కల్పిస్తుందని మనం తెలుసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇంకొకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇన్ని ఏళ్ళ తర్వాత, డెబ్బై ఐదేళ్ళ తర్వాత స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు, దాదాపు డెబ్బై ఐదేళ్ళు అవుతుంది. అయినా కానీ మనం ఇంకా ఇండియన్ ఇంగ్లీష్ చట్టాల మీదనే ఆధారపడి ఉన్నాం, వాళ్ళ నిర్వచనాలు చెప్పుకోవడం. ఇక్కడ ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఏమవుతుందంటే, ఈ రోజు నుంచి ఇప్పుడు కొత్త సెక్షన్లలో పెట్టాలి. ఆ కొత్త సెక్షన్ల మీద ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్లకి వీళ్ళకి ఎంతవరకు అవగాహన ఉన్నది. ఇప్పుడు నేరం జరగగానే పోలీస్ అయినా మళ్ళీ కొత్త పుస్తకాలు చదువుకోవాలి. మళ్ళీ కోర్టులో పాత పాత సెక్షన్కి ఒక రిఫరెన్స్ ఉంటుంది, సుప్రీంకోర్టులో ఏం జడ్జిమెంట్ ఇచ్చింది అనేది ఒక రిఫరెన్స్ ఉంటుంది. ఆ రిఫరెన్స్ ప్రకారం మాట్లాడవచ్చు, ఆర్గ్యుమెంట్ చేయవచ్చు. సో ఫర్ న్యాయవాదుల ఛాలెంజెస్, న్యాయవాదులకు సంబంధించిన కష్టాల గురించి చెప్తే, ఇదేమో ఇప్పుడు కొత్తగా వస్తున్న ఇంటర్ప్రిటేషన్ ఏముండదు, జస్ట్ అదే తీసుకోవాలి, దాని ప్రకారమే మనం ఆర్గ్యుమెంట్ చేయాలి. దానికి ఎందుకంటే ప్రీసిడెన్స్ అనేది ఉండదు. లా ఆల్రెడీ డిక్లేర్ అయ్యి ఉన్నది, దీని మీద ఇలా ఇలా మీరు ఇవ్వచ్చు సార్ అని చెప్పేసి మిలాడ్ అని చెప్పేసి జడ్జితో అనడానికి లేదు. ఎందుకంటే కొత్త సెక్షన్, కొత్త ఇంటర్ప్రిటేషన్, ఇది వీళ్ళే చేసుకోవాలి. అది ఒక ప్రాబ్లం ఉంటుంది. కానీ ఎన్ని రోజులైనా ఎన్ని రోజులు ఉంటుంది, ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉంటుంది. కానీ ఎప్పటికైనా మనం మారాల్సిందే. మనం ఎన్ని ఇంకెన్నేళ్ళు బానిస చట్టాల మీద అవే సెక్షన్లను చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ సెక్షన్ ప్రకారమే కదా భగత్ సింగ్ని వీళ్ళంతా ఉరితీసింది. ఆ సెక్షన్లకు ఇప్పుడుండే టెర్రరిస్టులను అదే సెక్షన్లో పెడుతున్నామంటే అది మనకు అవమానమే కదా. సో ఇప్పటి నుంచి అయినా సరే ఇప్పుడు మనదైన చట్టాలు మనకు వచ్చాయని సంతోషపడుతూ, అందులో మానవ హక్కుల ఉల్లంఘన ఏమైనా జరిగితే వాటికి కాన్స్టిట్యూషన్ ఉంది, దాని ప్రకారం మళ్ళీ మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దీని గురించి పెద్ద వర్రీ కావాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు చెప్తున్నట్టు బాధపడాల్సిన అవసరం లేదు. అవి అన్నీ ఊహాజనితం. ఇప్పుడంతా హైపోతికేషన్, ఏమవుతుంది ఏమవుతుంది అనేది ఏమి కాదు. ఎప్పటికో ఒకసారి మనం మారాల్సిందే, మన మనదైన చట్టాలు మనకు రావాల్సిందే. సో దీన్ని welcome చేద్దాము. ఏదైనా పాత వాటి ఉంటే పాత వాటి నుంచి మంచి ఉంటే గమనించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.